శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని మూడు సార్లు పఠిస్తే సహస్రనామం పఠించిన దానికి సమానమని అంటారు. ఈ విషయాన్ని సాక్షాత్తు పరమశివుడే మాతా పార్వతీదేవికి చెబుతారు. అంతటి పరమ పవిత్రమైన శ్లోకం ఇది. శక్తిని, భక్తిని, కలిమిని, బలిమిని, చెలిమిని, ఆరోగ్యాన్ని, సకల సౌభాగ్యాలను అందించే మహా అద్భుతమైన శ్లోకం ఇది. రామనామం యొక్క విశిష్టతను, ఉత్కృష్టతను పరోక్షంగా తెలియజేసే శ్లోకం ఇది. నారద మహాముని యొక్క ఉపదేశానుసారము రామనామాన్ని జపించిన రత్నాకరుడు వాల్మీకి మహర్షిగా అవతరించారు. రామాయణ మహాకావ్యాన్ని మానవాళికి అందించారు. చిరస్మరణీయుడయ్యారు. నిజానికి ఇంతటి మహోన్నతమైన శక్తి ఈ శ్లోకానికి రావడానికి రామ అనే నామానికి ఉన్న వైభవమే కారణం. మూడు సార్లు ఈ శ్లోకాన్ని పఠిస్తే వచ్చే ఫలితము వెయ్యి సార్లు పఠనం చేస్తే వచ్చే ఫలితానికి సమానమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పినది సాక్షాత్తు పరమశివుడే. కాబట్టి అది పరమ సత్యమవుతుంది. అంతేకాకుండా రామ అనే శబ్దాన్ని మూడు సార్లు స్మరణ చేస్తే ఏమవుతుంది, ఏ రకమైన ఫలితం వస్తుంది అనే ప్రశ్నకు సమాధానాన్ని మహనీయులు, మహానుభావులు, ఎందరో గురువులు మహావైభవోపేతంగా చెప్పిన ప్రవచనాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఇది ఆధునిక యుగము, కంప్యూటర్ యుగం, క్షిపణుల యుగం, వైజ్ఞానికంగా ఎంతో అభివృద్ధిని సాధించిన దశలో మనుగడ సాధిస్తున్నాం మనం. చెప్పిన దానికి ఒక రుజువునో శాస్త్రీయతనో చూపలేకపోతే ఎంత గొప్ప విషయమైనా మూర్ఖత్వమని తీసిపారేసే పరిస్థితుల్లో నేడు మనం బ్రతుకుతున్నాం. నిజానికి మూడు సార్లు పఠనం చేస్తే వెయ్యి సార్లు పఠించిన ఫలితం ఎలా వస్తుంది, మూడు అనేది వెయ్యి ఎలా అవుతుంది అనే అనుమానం మనలో చాలామందికి సహజంగానే వస్తుంది. అందుకనే మనం కాలానుగుణంగా ఆలోచనలను చేయాలి. మూడు సార్లు ఈ శ్లోకాన్ని పఠిస్తే వెయ్యి సార్లకు సరిసమము ఎలా అవుతుందో పరిశీలిద్దాం. రామ అనే పదంలో రా మా అనే రెండు అక్షరాలు ఉన్నాయి. అక్షరాలు అనగానే వర్ణమాల గుర్తొస్తుంది మనందరికీ. తెలుగు వర్ణమాల ఆ అనే అక్షరంతో మొదలై అం అహ వరకు ఒక వరుసగా రాస్తాం. ఆ తర్వాత హల్లుల దగ్గరికి వచ్చేసరికి క ఖ గ ఘ జ్ఞ వరకు ఒక వరుసలో రాస్తాం. చ ఛ జ ఝ ఇనిం వరకు రెండో వరుసలో రాస్తాం. ఇలా ప ఫ బ భ మ వరకు ఐదేసి అక్షరాలను ఒక వరుస క్రమంలో రాస్తాం. యా నుంచి బండిరా వరకు వరుసగా రాస్తాం. ఇది తెలుగు వర్ణమాల ప్రత్యేకత. వర్ణమాల ఆధారంగా మూడు సార్లు రామనామాన్ని ఉచ్చారణ చేస్తే వెయ్యి ఎలా అవుతుందో ఇప్పుడు పరిశీలిద్దాం. వర్ణమాల ఆధారంగా రామ శబ్దం యొక్క ఫలాన్ని, బలాన్ని లెక్కిద్దాం. ఆ లెక్కను ఆధారంగా చేసుకొని మూడు సార్లు రామ అంటే వచ్చే ఫలితాన్ని రాబడదాం. రా అనే అక్షరం వర్ణమాలలో ఆఖరి వరుసలో రెండోదిగా ఉంటుంది. అంటే రా అక్షర ఫలం రెండు. అలాగే మా అక్షరం ఏ వరుసలో ఉంది? ఐదో వరుసలో ఉంటుంది. అంటే మా అక్షర ఫలం ఐదు. కాబట్టి రామ అనే శబ్దాన్ని రా అంటే రెండు, మా అంటే ఐదు ఒక్కసారి ఉచ్చరిస్తే వచ్చే ఫలం రెండు ఇంటూ ఐదు పది అవుతుంది. రెండు సార్లు ఉచ్చరించగానే పది ఇంటూ పది వంద అవుతుంది. అదేవిధంగా మూడు సార్లు ఉచ్చరిస్తే పది ఇంటూ పది ఇంటూ పది వెయ్యి అవుతుంది. అంటే సహస్రం అవుతుంది. ఇది రామ శబ్దాన్ని మూడు సార్లు ఉచ్చరిస్తే వెయ్యి ఫలితం వస్తుంది అనేందుకు ఆధునిక నిదర్శనం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై హనుమాన్. మీకు ఈ వీడియో నచ్చితే మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. హరే కృష్ణ, జై శ్రీరామ్.